శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అమ్మ దయతో. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారాహి అమ్మ నవరాత్రులు నిన్నటితో 9 రోజులు పూర్తయింది. ఈరోజు ఉద్వాసన చెప్పుకుని అమ్మని లలితమ్మ దగ్గరికి యథాస్థానం ప్రవేశపెట్టేశానన్నమాట. అమ్మ చక్కగా యథాస్థానం వచ్చేసింది. బుజ్జి తల్లి నన్ను ఆశీర్వదించేసింది కూడాను. బంగారు తల్లి, ఇదిగో ఈ చల్లని చూపు మనందరి మీద ఉంటుంది, ఉండాలి కూడా. ఈ బంగారు తల్లికి ఇలా అర్చన చేసి ఇదిగో ఇక్కడ అర్చన చేశానండి. అక్కడ చూడండి ఖాళీగా ఉంది. నేనేమో ఇదిగో ఇక్కడే ఇలా కూర్చుని అమ్మకి పూజ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఆ పక్కన మొత్తం పువ్వులన్నీ నా ఒళ్ళో పడిపోయింది వచ్చి. నాకైతే ఎంత సంతోషం అయిపోయిందో నిజంగా. చూడండి అక్కడ పువ్వులన్నీ ఖాళీ అయిపోయింది. బంగారు తల్లికి ఖడ్గమాల స్తోత్రం చదువుతూ అర్చన చేసుకున్నాను అన్నమాట. అమ్మకి ఎప్పుడూ చేసేదే కదా, కానీ అమ్మ ఈరోజు అలా మొత్తం ముద్దగా వేసేసింది అన్నమాట నా పైన పువ్వులు. ఎంత సంతోషమైపోయిందో, బంగారు తల్లి చూపులు నా పైన ఉంది అని చెప్పి అలా చూస్తూ ఆశీర్వదించేసింది. ఇలా లలితమ్మ దగ్గరకు వచ్చేసి అమ్మ ప్రవేశమైపోయారు లలితమ్మకి. ఇక ఈ అమ్మకి అన్ని అభిషేకాలు ఒకే రూపంలో ఇద్దరమ్మలకి చక్కగా అభిషేకాలు, పూజలు, ఇక బంగారాలు చక్కగా చేయించేసుకుంటుందన్నమాట. ఆమె ఆజ్ఞాపించాలి, మనం అనుసరించాలి, అదన్నమాట. బంగారు తల్లులు అలా ఆశీర్వదించి ఈ బంగారు తల్లి చూపు మనందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వారాహి నవరాత్రులు అందరి చేత కూడా చక్కగా పూజలు జరిపించుకుంది. మరి ఇక అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే అన్నమాట. నాకు ఈ అఖండ జ్యోతి అయితే అండి నిజంగా చెప్తున్నాను, ఈ వారాహి అమ్మే నాకు ఈ అఖండ జ్యోతిలో బాగా దర్శనమిచ్చిందన్నమాట. ప్రతిరోజు కూడా నేను అలా ఊహించుకున్నాను. మరి అది నా భ్రమో నిజమో తెలియదు కానీ ఈ వారాహమ్మని అలా నేను దర్శించుకున్నానన్నమాట. ఒక్కరోజు కూడా కొండెక్కడం అనే మాట కానీ అసలు ఏదీ లేదు. ఈ 9 రోజులు అలా నిత్యం వెలుగుతూనే ఉందన్నమాట. చూడండి అలా ప్రజ్వలమిచ్చింది నాకు జ్యోతి రూపంలో అమ్మ. ఈ జ్యోతి రూపంలో మీకు అమ్మ ఎలా కనిపిస్తుందో తెలియడం లేదు కానీ నాకైతే సాక్షాత్తు ఆ వారాహి అమ్మే కనిపిస్తుందన్నమాట. ఆ వీడియోలో చూడండి మరి అమ్మ వెనకాల సెగ వేసుకున్నట్టు, ముడి వేసుకున్నట్టు, పైన కిరీటం పెట్టుకున్నట్టు, అమ్మ మొహం ఇలా మూతి ముందుకు వచ్చినట్టు, ఆ తెల్లగా ఒక చుక్క కన్ను, ఈ కింద తెల్లగా ఏమో అమ్మకి అలా చందనం పూసినట్టు, ఏదో ఒక నగ పెట్టినట్టు, కంఠము, ఆ బాడీ అనేది ఎలా ఉంటుంది చూడండి, అలా అమ్మ నాకు దర్శనమిచ్చిందేమో అనుకుంటానన్నమాట. నేను ఇలాగే అమ్మని ఈ జ్యోతిలోనే చూసుకుంటున్నానన్నమాట. ఎక్కువగా వారాహి అమ్మని, ఆ అమ్మని అలంకరించానన్నమాటే కానీ ఎక్కువగా ఇలా జ్యోతిని చూసుకుంటూ అలా పూజలైతే చేసుకుంటూ ఉన్నానన్నమాట. నాకైతే ఆ వారాహి అమ్మే అలా కనిపించేస్తుందండి. మరి మీకేమనిపిస్తుందో మరి అమ్మని మాత్రం చక్కగా మనసారా తలుచుకుంటూ నమస్కారం చేసుకోండి. మరి బంగారు తల్లి అంతా మంచి చేస్తుంది. ఈ బుజ్జి తల్లి అందరికీ తోడుంటుంది. ఈ వారాహి అమ్మ నవరాత్రుల్లో ఈ బంగారాలు నాకు చక్కగా తోడుగా ఉండి ఇలా దర్శనమిచ్చారన్నమాట. ఇది నా కంటికి భ్రమలాగా కనబడుతుందో నిజమో నాకైతే, నేను ఆ ఒక మాయలో ఉన్నానండి. నేను ఈ వీడియో తీస్తున్నానన్నమాటే కానీ ఒక మాయలో ఉన్నానన్నమాట. అంతా అమ్మమయంగా ఆ జగన్మాత అనుగ్రహంతో అలా మీ అందరికీ అమ్మ భాగ్యాన్ని ఇలా చూపించగలిగానంటే అంతా అమ్మదయే అన్నమాట. అమ్మ సాక్షాత్కారం నాకు అలా ఉంది బుజ్జి తల్లి మరి అదన్నమాట. చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది బుజ్జి తల్లి రూపాన్ని నాకు ఈ జ్యోతిలో. మరి ఇక అమ్మ దయ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బుజ్జి తల్లి గురించి ఎంత చెప్పినా నాకు తక్కువగానే ఉంటుంది. ఇంకొక చిన్న ముఖ్యమైన విషయం అండి. రేపు తొలి ఏకాదశి. ఏకాదశి ఉపవాసం దీక్ష చేసుకోవాలనుకునే వారికి రేపు తొలి ఏకాదశి అన్నమాట. ఈ ఏకాదశి రోజు నుంచి మనం మొదలు పెట్టాలి. ఈ సంవత్సర కాలం అంటే ఈ సంవత్సరంలో 24 ఏకాదశులు అయితే వస్తాయండి. ఈ 24 ఏకాదశులు కూడా స్వామివారిని తలుచుకుంటూ ఆయనకి సంకల్పం చెప్పుకుంటూ ఈ సంవత్సరం పాటు ఈ 24 ఏకాదశులు కూడా నేను మీకు అత్యంత భక్తి శ్రద్ధలతో నేను ఉపవాస దీక్ష చేస్తాను అని చెప్పి స్వామివారిని సంకల్పం చేసుకుని తెల్లటి వస్తువులు అంటే దోసులు అన్నము తప్పనిచ్చి మీ ఆరోగ్యరీత్యా ఏదైనా కూడా తింటూ ఆరోగ్యం చూసుకుంటూ హరినామస్మరణ చేసుకుంటూ ఉపవాస దీక్షను అయితే మొదలు పెట్టాలి. దశమి రోజు నుంచే మొదలు పెట్టాలన్నమాట. శుభ్రంగా తలస్నానం అది ఆచరించి దశమి రోజే ఉపవాసం ఉండి దీక్షని మొదలు పెట్టవలసి ఉంటుందండి. ఇంకా ఏకాదశి గురించి చెప్పాలంటే చాలా ఉంది. నేను మళ్ళీ వీలు చూసుకుని చెప్తాను. ఇప్పుడైతే అమ్మను మీ అందరికీ ఇలా చూపించేసి బుజ్జి తల్లి చూపులు, అనుగ్రహం, దయ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఆనందాన్ని, సంతోషాన్ని మీ అందరితో కూడా పంచుకున్నానండి. అమ్మకి చక్కగా ఉద్వాసన చెప్పి బుజ్జి తల్లిని మీ అందరికీ ఇదిగో ఇలా చూపించి ఇక ఈ వారాహి నవరాత్రులు ఇలా ముగించుకుని మీ అందరి దగ్గర కూడా నేను సెలవు తీసుకుంటున్నానండి. మళ్ళీ అమ్మ గురించి మరో వీడియోలో మీ అందరి ముందుకి వస్తాము. అమ్మ నేను ఇక మీ అందరి ఆదరి అభిమానాలతో మీ శ్రీలక్ష్మి. అమ్మతో నా అనుబంధం, అమ్మ సేవకి నా జన్మధన్యం, అమ్మ పాదాలకు సర్వం అంకితం. ఉంటానండి మరి. శ్రీమాత్రే నమః.